భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒక ప్రముఖ ఛానల్లో వచ్చిన కథనం తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు, ఆపై జరిగిన అరెస్టులు బాధాకరమన్నారు. తాను ఎప్పుడూ media తో సత్సంబాలు కలిగి ఉంటానని తెలిపారు. కానీ ఈ కథనం బయటకు రావడం, అరెస్టులు జరగడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. ఓ మంత్రి బయటకు వచ్చి విషం ఇచ్చి చంపమని అన్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవాలన్నారు. ఊహాజనిత వార్తల వల్ల రాజకీయ నాయకులు, అధికారులు బాధపడ్డారన్నారు. అదేవిధంగా జర్నలిస్టుల అరెస్టులతో వారి కుటుంబాల సభ్యులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని చామల తెలిపారు.
ఒక ప్రముఖ ఛానల్లో వచ్చినటువంటి ఆఫ్ the record కథనం, ఆ కథనం తర్వాత జరిగినటువంటి అరెస్టులు, ఇవన్నీ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయాలు. ఎందుకంటే నేను ఒక అధికార ప్రతినిధిగా, media తో సత్సంగం సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా నాకు అందరూ దగ్గర వాళ్ళే. ఈ కథనం వచ్చుడే ఒక బాధాకరమైన విషయం, తర్వాత ఈ అరెస్టులు కూడా అంతకంటే ఎక్కువ బాధాకరమైన విషయం. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ కథనం ద్వారా ఒక మంత్రివర్యులే బయటకు వచ్చి నాకు ఇంత విషయం ఇచ్చి సంపరాదని మీకు అంత కోపం ఉండండి, కోపం ఉంటే అని చెప్పేదాకా వచ్చిందంటే ఒక్కసారి మనం ఆలోచించాలి. ఒకప్పుడు జర్నలిజంలో సంపూర్ణమైనటువంటి సాక్ష్యాధారాలతోటే కథనాలు కానీ వార్తలు కానీ రాసేవారు. ఇప్పుడు ఊహించి ఇలా జరుగుతుందేమో, ఇలా జరిగి ఉండవచ్చేమో అన్న విధంగా మనం కథనాలు రాయడంతో ఒక మంత్రిగా ఉన్నటువంటి వారే ఇట్లా వచ్చి వాళ్ళు బాధపడుతున్నారంటే, మరి ఒక ఉన్నత చదువు చదువుకొని ఆ స్థానంలో ఉన్నటువంటి అధికారిని, మరి ఆమె కుటుంబంలో కానీ ఆమె సమాజంలో ఆమె పనిచేసే వ్యవస్థలో కూడా ఆమె ఎటువంటి పరిస్థితులకు ఎదురవ్వాల్సి వస్తుందో మీరు ఆలోచించండి. ఈరోజు ప్రభుత్వం మీద తీవ్ర ఒత్తిడి రావడం వల్లనే దీనికి ఎక్కడో కాడ ఫుల్ స్టాప్ పెట్టాలి ఆఫ్ the record కథనాల కన్నా ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఒక ప్రముఖ ఛానల్లో వచ్చినటువంటి ఆఫ్ the record కథనం, ఆ కథనం తర్వాత జరిగినటువంటి అరెస్టులు, ఇవన్నీ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయాలు. ఎందుకంటే నేను ఒక అధికార ప్రతినిధిగా, media తో సత్సంగం సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా నాకు అందరూ దగ్గర వాళ్ళే. ఈ కథనం వచ్చుడే.